హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మీరు చూస్తున్నది 4 ఎకరాల వ్యవసాయ భూమి అండి. ఇది బీటీ రోడ్కు సెకండ్ బిట్ వస్తుంది. ఈ బస్సు వెళ్తుంది చూడండి. ఇది జనగామ నుండి పాలకుర్తి వెళ్ళే రూట్ అండి. ఇది డబుల్ రోడ్డు. ఈ డబుల్ రోడ్డుకి మనకు సెకండ్ బిట్ వచ్చిందండి. ఈ మధ్యలోకి వెళ్ళి వచ్చే దారి నక్ష రోడ్డు. ఈ నక్ష రోడ్డు అవతలకి వెళ్ళిపోతుందండి. మనకు ఈ కడి కనిపిస్తుంది కదండి, ఇది అవతల వెళ్ళే దారి. ఇది ఈ కడి నుంచి మనకు లెఫ్ట్ సైడు మొత్తం ఇది ల్యాండ్ అండి. మొత్తం ఇగో కనిపించేదంతా ల్యాండ్ ఇది. ఇక్కడ నుంచి ఈ దారి ఉంటుంది కదా, ఈ దారి నుంచి మనకు రైట్ సైడ్ ఈ పత్తి వేసిన కాటన్ వేసిన చేను అంతా మొత్తము 4 ఎకరాలు. ఇక్కడున్న రైతుకు మొత్తము 8 ఎకరాల వ్యవసాయ భూమి ఉందండి. అందులోకెళ్ళి మనకు 4 ఎకరాలు మాత్రమే అమ్ముతున్నారండి. ఇది ప్యూర్లీ రెడ్ సాయిల్ ఉంటుందండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే దీనిలో వాటర్ సోర్స్ లేదు. ఇది ఓన్లీ కాటన్ లాస్ట్ టైం అయితే కాటన్ వేశారు. ఇది మొత్తము 4 ఎకరాలు అండి. ఇది చుట్టూ స్క్వేర్లో ఉంటుందండి బిట్టు. మనకి ఆ చెట్టు వెనకాల వచ్చేసి పొలం బార్డర్ వస్తుంది. ముందు రోడ్డు, వెనకాల పొలము, లెఫ్ట్ రైట్ వేరే వారి పొలం ఉంటుందండి, ల్యాండ్ ఉంటుంది. ఇది ల్యాండ్ విషయానికి వస్తే క్లియర్ టైటిల్ అండి. తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి స్కీమ్ వర్తిస్తుందండి. మనకు ఇదంతా కనిపించేదంతా మొత్తం ఆయనకు 8 ఎకరాల వ్యవసాయ భూమి ఉంటుందండి. ఈ 8 ఎకరాల వ్యవసాయ భూములకి వెళ్ళి మనకు కేవలం 4 ఎకరాలు మాత్రమే అమ్ముతున్నారు. క్లియర్ టైటిల్ అండి. ఎలాంటి కిరికిరి కానీ గొడవలు కానీ ఏమీ లేదండి. మనకు అన్ని డాక్యుమెంట్స్ అవైలబుల్ ఉంటుంది. ఇది కనిపించేదంతా సాయిల్ విషయానికి వస్తే ప్యూర్లీ రెడ్ సాయిల్ వచ్చింది. ప్యూర్లీ అంటే ప్యూర్లీ రెడ్ సాయిల్. చూడండి ఏ విధంగా ఉంటుందో. ఇదంతా ఇగో కనిపిస్తుందంతా ప్యూర్లీ రెడ్ సాయిల్. మనకు ల్యాండ్ యొక్క ధర విషయానికి వస్తే ఒక ఎకరానికి వచ్చేసి 45 లక్షలు అంటున్నారండి. Direct owner to owner sitting ఉంటుంది. ఇది మీరు ఈ ల్యాండ్ మీరు చూసినాక మాకు నచ్చితే ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ ఉంటుందండి. ఇది జనగామ నుండి జస్ట్ కేవలం 8 కిలోమీటర్ దూరంలో, జనగామ జిల్లా కేంద్రం నుంచి 8 కిలోమీటర్ దూరంలో, విలేజ్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. మీకు రోడ్డు నుంచి జస్ట్ ఒక 200 మీటర్ దూరంలో ఉంటుంది. ఇది సెకండ్ బిట్ వస్తుంది మనకు. వరంగల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి 55 కిలోమీటర్ దూరంలో వస్తుంది. హైదరాబాద్ నుంచి మనకు జస్ట్ 90-95 కిలోమీటర్ వస్తుందండి. ఇది చూడండి ఏ విధంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేయండి.